పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టర్ ఆఫీసులో స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ జిల్లా విజన్ ప్లాన్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యేలు రఘురామకృష్ణంరాజు, బొలిశెట్టి శ్రీనివాస్, బొమ్మిడి నాయకర్, ధర్మరాజు, కలెక్టర్ నాగమణి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల రూట్ మ్యాప్ ద్వారా అభివృద్ధి కోసం ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టుగా మంత్రి రామానాయుడు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులను పట్టించుకోలేదన్నారు. C M Chandrababu, deputy C M Pawan Swarnandhra Pradesh సాధనే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్టుగా తెలిపారు.
Viksit Bharat twenty forty seven Narendra Modi గారి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క లక్ష్యం ఏదైతే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ మరి ఏదైతే ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకున్నారో దానికి అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లోనూ కూడా ఒక రోడ్ మ్యాప్ వేసుకుని ఏదైతే ఒక ప్రణాళికాబద్ధంగా మరి ఈ యొక్క అభివృద్ధిని సాధించాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఏదైతే ఈ యొక్క జిల్లా పరిధిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, అదేవిధంగా ఆ జిల్లాలో ఉన్నటువంటి వివిధ సంఘాల ప్రతినిధులు అందరూ కూడా సమిష్టిగా ఆ యొక్క ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపకల్పనకు తమ తమ యొక్క ఆలోచనలు, ఆ సూచనలు, సలహాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా పొందుపరిచి ఒక ప్రణాళికాబద్ధంగా జిల్లాను అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనలో భాగంగానే ఈరోజు భీమవరం కలెక్టరేట్ ఆఫీస్ నందు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మా గౌరవ మరి శాసనసభ్యుల యొక్క సమక్షంలో ఈరోజు ఈ యొక్క రివ్యూ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఏదైతే ఈ జిల్లాను అభివృద్ధి పరచడంలో మాకు ఎన్నో సవాళ్లను ముందుగా మేము ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ యొక్క పచ్చని పశ్చిమ తూర్పు గోదావరి జిల్లాలలో సైతం వ్యవసాయము చేయలేము, వ్యవసాయం చేయడం కంటే పంట విరామం తీసుకోవడం మేలు అని క్రాప్ హాలిడే బాట పట్టినటువంటి పరిస్థితి గోదావరి జిల్లాల్లో ఉంది అని అంటే వ్యవసాయ.